కరీంనగర్ జిల్లా జమ్మికుంట మహిష సినిమా బృందం జమ్మికుంట సినిమా థియేటర్లో సందడి చేశారు. అమ్మాయిలపై ఇటీవల జరుగుతున్న అఘాయిత్యాలను, అమ్మాయిలు వాటిని ఎలా ఎదుర్కోవాలి అనే సందేశంలో నిర్మించిన చిత్రం మహిష సినిమా. ఇందులో హీరోగా భూపాలపల్లి జిల్లా మెట్టుపల్లి గ్రామానికి నటించిన కపిల్ కుటుంబంతో పాటు సినిమా బృందం జమ్మికుంట పట్టణంలోని హరిహర థియేటర్లో కేక్ కట్ చేసి సందడి చేశారు. ఈ సందర్భంగా హీరో మాట్లాడుతూ చిన్ననాటి నుండి సినిమాలంటే ఇష్టమని చెప్పారు. దీనితోపాటు చదువును పూర్తి చేసినట్లు తెలిపారు. తనకు వచ్చిన ఉద్యోగాన్ని వదిలేసి సినిమా రంగంలో అడుగుపెట్టిన 4 సంవత్సరాలు కష్టపడ్డారని చెప్పారు. మహిష సినిమా అమ్మాయిలపై ఇటీవల జరుగుతున్న అఘాయిత్యాలను వాటిని ఎదుర్కొనేలా మంచి సందేశం అందించినట్లు తెలిపారు.
చేస్తున్న మన కొంతమంది కొత్త యువకులు సినిమాలలో రాణిస్తున్నారు. ఇట్లా రాణించినందుకు మనం కూడా వాళ్ళకు చేయూతనిచ్చి ముందుకు తీసుకెళ్ళిపోతే పనిచేస్తున్నాం.
నమస్కారం. నేను మెట్పల్లికి సంబంధించిన గురు స్వామి మా నాన్నగారు, గురు ప్రేమేంద్ర మా అమ్మగారు. చిన్నప్పుడు 6వ తరగతి నుంచి సినిమాలంటే పిచ్చి ఉండేది. సో అదే పిచ్చితోని నాన్నని వెళ్ళి అడిగితే, సరే ఇది కాదు, 10th అయిపోయినాక చేద్దువులే, దాని తర్వాత 10th అయిపోయిన తర్వాత అడిగిన, 10th తర్వాత అడిగిన తర్వాత నెక్స్ట్ బీటెక్ కానీ ఏదైనా ఒక డిగ్రీ చేతికి వచ్చిన తర్వాత మళ్ళీ ట్రై చేద్దువులే అని చెప్పేసి అన్నాడు. సో నేను కూడా స్టడీ ఫస్ట్, ఏదైనా ఒకవేళ మనం డౌన్ అయినప్పుడు మనల్ని స్టడీ నిలబెడుతుంది కాబట్టి, సో ఫస్ట్ నేను చదువుకున్నా. చదువుకొని ఎంత చదువుకున్నా కానీ మధ్యలో ఈ సినిమా పిచ్చి అసలు పోలేదు. సో ఈ సినిమా పిచ్చితోని మళ్ళీ నేను చేస్తున్న జాబ్ కూడా వదిలేసి సినిమాలోకి వెళ్ళడం జరిగింది. ఇది గత 4 సంవత్సరాల నుంచి ఒక ముగ్గురితో స్టార్ట్ అయిన ఈ జర్నీ ఈరోజు మీ అందరు ఇంతమంది ముందరికి వచ్చింది. సో ఇలానే మరిన్ని చిత్రాలకి, సారీ, మరిన్ని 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 అవకాశాలు రావాలని, ఇలాంటి తెలుగు ప్రేక్షకులు ఇలాంటి సినిమాని ఆదరించాలని.
సినిమాలలో అవకాశాలు.